ఇస్తారు మేడం?
ఎవరు వచ్చాక
ఎవరు జబ్బు వచ్చింది తర్వాత, జబ్బు వచ్చింది, గుండె జబ్బు వచ్చింది ఉంటాడు ఏంటి వాడని ఆడు వెళ్ళిపోతాడు అనమాట. బాక్స్లో రెండు ఎక్కువ కాదు, సంవత్సరానికి రెండు బాటిల్ వాడుకుంటే గుండె జబ్బు వస్తుంది అని భయపడక్కర్లేదు. గుండె జబ్బు కానీ బీపీ కానీ, అలాగే మన weight loss, weight weight flax oil. ఇక్కడ చూడండి, ఇదేంటిది? థర్మాకోల్ తెలుసు కదా అందరికీ, తెలియని ఉన్నాను. ఇది భూమిలో పాతిపెడితే కరుగుతుందా? ఎన్ని సంవత్సరాలైనా ఇలానే ఉంటుంది, అవునా?
అలానే.
మరి ఇలాంటిది మన బాడీలో ఎల్డిఎల్ హెచ్డిఎల్ అని కొవ్వు ఉంటుంది తెలుసా మేడం? ఎల్డిఎల్ హెచ్డిఎల్. ఆ ఎల్డిఎల్ అనేది చెడు కొవ్వు, హెచ్డిఎల్ అనేది మంచి కొవ్వు. ఎప్పుడైతే ఎల్డిఎల్ అనేది పెరిగిపోయిందో, చిక్కగా పెరుగులాగా అయిపోయిందో, స్ట్రోక్స్ వస్తాయి అన్నమాట. సడన్గా మొన్న ఇంతవరకు మంచిగా ఉన్నాడు రా, తెల్లది చూడు మంచం లేకపోతే పడుకుని పోయాడు అంట, అంటే స్ట్రోక్స్ వచ్చేస్తాయి అనమాట. దానికి కారణం ఏంటి? మనం వాడే వంట నూనెలు, మనం తీసుకునే మసాలా ఫుడ్లు, మనం తీసుకునే నూడిల్స్, పిజ్జాలు, ఇవన్నీ పిజ్జాలు అంటే మనకు తెలియదులేండి, నూడిల్స్ అయితే తెలుసు, పానీపూరీలు, నీళ్ళు. సో వీటి వల్లే మరి అలాంటి దీని వల్ల కూడా ప్రాబ్లం రానివ్వకుండా మనకు చిక్కగా ఉండే బ్లడ్ని కూడా పలచగా చేసి మజ్జిగలా చేసి ప్రవాహం కరెక్ట్గా జరిగేటట్టు సహాయపడడంలో మనకి ఫ్లాక్స్ ఆయిల్ అనేది ఉపయోగపడుతుంది. చేపట్టండి మేడం, తినకండి, మళ్ళీ నాకు రిటర్న్ ఇచ్చేయండి, ఓకేనా?
తినేద్ది ఆవిడ తిన్నదే
రిటర్న్ నువ్వెలా ఇస్తావు?
పట్టండి మేడం,
అది రేపు కరుగుతుంది.
ఆయన కట్టు.
కరిగిపోద్ది, రిటర్న్ ఇవ్వడానికి అవ్వదు అందుకని.
నాకు ఇది రిటర్న్ ఇవ్వాలి, ఓకేనా?
ఏం తెలీదు.
ఇస్తానులేండి, అందులో ఉంటే ఇస్తా, లేకపోతే లేదు.
ఇది మామి ఎన్ని చూపిస్తాడు ఇప్పుడు అంత సత్తాడు.
ఉంచండి, ఎలాగో కాదమ్మా.
లేదు మేడం,
సార్ నవ్వుతారు. ఆ, చేతిలో ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు అంత.
అంతే. దానికేముంది మేడం, మాట ఇచ్చాం కదండి, మాట మీద నిలబడాలి మరి.
మాట ఇచ్చాం కదా, ఆయన మాట బంద్.
పాపం చిన్నపిల్ల మామయ్య ఇవన్నీ
ఎక్కడ చిన్న మొక్కుతాను సంగతి.
అలాంటివి ఎందుకు?
ఉందా?
అది ఇంకో శాన వస్తుంది. కరిగిపోద్ది నీకెలా తెలిసిన అంటుంది.
మేడం సగం తీసి ఉంచారేంటి మీరు?
ఆవిడ డబ్బాలో అలాగ ఉన్నాయేమో.
అంటే కరిగిపోద్దని మాకు తెలిసిన అంతే, నీకెలా తెలియదు.
రైస్ తింటారు వెళ్ళిపోతుంది కిందకి అలాగా. ఓ నా ఒంట్లో గట్టి ఎక్కువ పంపిస్తుంది
అదే మేడం, కన్నం పడిపోగలరు చూడండి, జాగ్రత్త.
చూడు, బలమైపోగల మళ్ళీ నిన్ను మయాన్ని చేస్తాడు.
మీ అన్నయ్య అవుతారా?
వదినే మరదలు
ఓకే,
వంట టైం ఉంది, వెళ్ళండి అప్పుడు.
ఇప్పుడు పోతుంది.
కరిగిపోద్ది అందుకే ఆయన ఇచ్చిమంటారు.
కానీ కానీ అది అయిపోయింది మరి.
అందుకే కరిగిపోద్ది అన్నా నేను.
కరిగిపోద్ది అందుకే ఇచ్చిమంటాను కదా
అంటే మన
ఉందా?
మనం.
ఒంట్లోనూ అలాంటివేవో చెడు ఉంటే
మన ఒంట్లో ఇదాల
ఉంచండి, కాలుకి రాసుకోండి. అంటే తర్వాత పూర్తి కరిగిన తర్వాత చేతులకు కానీ కాళ్ళకి కానీ రాసి నొప్పులు తగ్గుతాయి.
ఎక్కడ బ్లడ్ రక్తం భూమి పెట్టిస్తున్నారు.
అవన్నీ పరుగుతాయి అంటున్నారు.
వాసన ఎలా వస్తుంది చూడండి అమ్మ ఒకసారి.
చూసారా? ఉందేటమ్మా? అది కూడా కరిగి
సార్ లేదు నీకు ఇప్పుడు ఎలా ఇవ్వాలి సార్?
అయ్యో, ఈసారి వచ్చినప్పుడు ఇచ్చేయండి, ఓకేనా?
ఇచ్చేమన్నారు కదా.
ఫీల్ అవ్వకండి.
మొన్న ఫ్రిడ్జ్ కింద ఉందా తీసుకు.
అదిగోండి, ఫ్రిడ్జ్ కింద ఉంది, విసిరిస్తారట. మళ్ళీ వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ కొంటాం.
చూసారా? మరి మన భూమిలో పాతి పెట్టిన కరగంది ఈరోజు ఈ అవిసె గింజల ఆయిల్ వల్ల.
చేసుకో, మళ్ళీ భయపడిపోతావు మా మేడం మళ్ళీ.
సో ఇక్కడ చూడండి, అయిపోయింది, ఇంకా కరుగుతుంది,
ఆ లేడీస్ మొహమాటం ఎక్కువ కదా.
అదే రాసుకున్నాను.
అలా ఉంచండి. ఇలా చేతులు కాళ్ళకి రాసేయండి, చేతులకు రాసేయండి, పూర్తి కరగని సార్.
సరిపోద్ది అసలు.
నేనే మంచిదాన్ని, అందుకే తొందరగా కరిగిపోయింది. మీరైనా మంచిది కదా.
నిజమే, అంటే గలగల గలగల మాట్లాడిన వాళ్ళట మనసు మంచిదట
కాళ్ళకి రాసుకో అమ్మ, బాగుంటుంది.
అవును సార్.
అంటారు, మరి బయటకు ఆ,
బయటకనే వస్తుంది కదా. లోన ఎడుతాం కదేడు, లోన ఎడుకుంటే అది ఆంబ కూడా అవ్వదు.
అయితే మనకు ఒక డౌట్ వస్తుంది, థర్మాకోల్ ఎక్కడా కరగదు, ఇది వేస్తే కరిగిపోయింది, ఒకవేళ మేము తీసుకుంటే ప్రా మా కడుపులో పేగులు గట్రా కరిగిపోతే గొంతు కరిగిపోతాయని డౌట్ వస్తుంది కదా, అటువంటి
ఆ, ఆ.
మేడం అలాంటి ఆలోచన రాలేదు, మీరే అన్నది.
డౌట్లే.
రాలేదంటే వేసుకోవాలని ఉద్దేశం లేదు కాబట్టి రాలేదు.
<laughs>
ఇదిగోండి, ఇది చూసారా?
అంటే మనము ఏదైనా ప్రాక్టికల్ మనకి మనం చేసుకోవాలి, అంతే కదా.
ఏం మాట్లాడాలి మింగేస్తాను.
అంతే.
అయితే ప్రతి ఒక్కటి కూడా అలాగే ఉంటుంది మేడం. మీరు అనుకోవచ్చు సార్ మందులు కాదు కదా మరి ఎందుకు ఇవి వేయాలి అని, అవునా? ఈరోజు ఒక లేడీకి, ఒక ఆడ మనిషికి మూడు వేల క్యాలరీల శక్తి కావాలి, మూడు వేల క్యాలరీలు కావాలి. ఈరోజు ఎవరికైనా చెక్ చేయండి, మనం తీసుకున్న ఆహారంలో మూడు వేల క్యాలరీలు దొరుకుతున్నాయా? ఏం మేడం? సో అందుకే వేసుకోవాలి. దీని ద్వారా ఈరోజు ఒక నోని క్యాప్సూల్ ఉంటుంది, ఫ్లాక్స్ ఆయిల్ ఉంటుంది, అలోవెరా ఉంటుంది, ఆమ్లా ఉంటుంది.
మీ కనండి
ఇదంతా ఫుడ్ ఐటమ్స్ అనమాట. స్పిరులినా ఉంటుంది.
ఇది నూనె.
ఇవి వేసుకోవడం వలన ఏమవుద్దంటే మీకు పదిహేను వందల క్యాలరీలు మనకి దొరుకుతాయి అనమాట. ఇప్పుడు మీరు తీసుకునే ఆహారం మంచినీళ్ళ నుండి ఆహారం, మంచినీళ్ళు, రైసు, కూర, చారు, చికెను, మటను ఇవన్నీ సో మీరు తీసుకోవడం వల్ల ఏమవుద్దంటే ఒక పదిహేను వందల క్యాలరీలు వస్తాయి.
మీ నాన్న దగ్గరికి వచ్చాను.
మిగతా పదిహేను వందల క్యాలరీలు రావాలి అంటే ఈ రోజుల్లో కంపల్సరీగా సప్లిమెంట్స్ కొన్ని వాడాలి. అవి వాడుకోవడం వలన మీకు బ్లడ్ పుష్కలంగా ఉంటుంది, లేడీస్కి ఆడ ఆడవాళ్ళ సమస్యలు రావు. ఇప్పుడు ఎక్కువగా చూడండి, ప్రతి ఒక్కరు మీరు టెస్ట్ చేయండి, పది లోపే ఉంటుంది బ్లడ్ మీ ఊర్లో. మీరు వంద మందిని చెక్ చేయండి, అందులో డెబ్బై మందికి పది లోపు ఉంటుంది. ఉంటుందా ఉండదు బ్లడ్?
మాకు బాగా తక్కువ ఉంది.
మీ అదే పది లోపు అన్నాను నేను, అందుకే
మనుషులు చూసుకోవడం
అది లావుకున్న
అదేమండి
మీకు
కన్నా
తక్కువ.
నూటికి నూటికి డెబ్బై ఎనభై మంది, నూటికి డెబ్బై మంది పది శాతం లోపే ఉంటుంది.
బాగా ఉంది బ్లడ్. లేకపోతే మొత్తం భయపడుతుందా?
మరి పది శాతం లోపు బ్లడ్ ఉందంటే అసలు లేడీస్కి పదమూడు దాటి ఉండాలి. పదమూడు నుంచి పద్దెనిమిది ఉంటే న్యాచురల్గా ఆరోగ్యవంతులని అర్థం, as per government W H O survey ప్రకారంగా. కానీ మనకు ఆ సర్వేలు అవసరం లేదు, ఎందుకంటే మనం ఎవడెళ్తాడు అక్కడ వరకు చూడడానికి.